బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉంది ఆ రోజు నేను ఇచ్చిన ఐటీకి ప్రాధాన్యత ఈరోజు తెలుగు వారు ప్రపంచం అంతా రాణించే పరిస్థితికి వచ్చారు మళ్ళీ నా ఆశ నా యువత పైన మిమ్మల్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తాను మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా అదే సమయంలో ఇక్కడ మిమ్మల్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి బిల్డప్ బాబాయ్ పెద్ద బిల్డప్ ఇస్తాడు ఏవి తెలియదు ఇతనికి మొన్నే ఇండియా టుడే ఇంటర్వ్యూ చేశారు చూశారా మీరంతా నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు ఇంటర్వ్యూ పెట్టించుకున్నాడు అంతవరకు బాగానే ఉంది చివరి నిమిషంలో క్వశ్చన్ పేపర్ మారిపోయింది క్వశ్చన్ పేపర్ మారిపోయింది కాబట్టి ఆన్సర్ చేయలేకపోయాడు ముద్దబ్బాయి అక్కడి నుంచి చూస్తే ఆయన అడిగిన క్వశ్చన్ చూస్తే బీకామ్ అంటే కూడా చెప్పలేని పరిస్థితిలో ఇతరు వచ్చాడు ఏం తమ్ముడు బీకామ్ అంటే మీరు చెప్పగలుగుతారా లేదా మన ముద్దబ్బాయి ఎక్కడ చదివాడో నాకు తెలియదు కానీ బీకామ్ అంటే కూడా నీళ్లు నవ్వులే పరిస్థితికి వచ్చాడంటే అది ఈయన థియేటర్లు అలాంటి ముఖ్యమంత్రి వచ్చి బిల్డప్ మాత్రం సబ్జెక్ట్ చాలా వీక్ బిల్డప్ మాత్రం చాలా పీక్ సబ్జెక్ట్ ఏమి ఉండదు అది ఈన పరిస్థితిని కూడా నేను మీకు తెలియజేస్తున్నా మన నియోజకవర్గంలో నంద్యాలలో ముస్లిం సోదరి సోదర ఎక్కువగా ఉన్నారు మీకేమైనా ప్రోగ్రామ్ ఇచ్చాడా అంటున్నాయి మీ ముఖ్యమంత్రి సాక్షి టీవీకి సాక్షి పేపర్ కి వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చిన ఈ ముఖ్యమంత్రి మైనారిటీలకు ముఖ్యమైన పోగ్రాముల్ని రంజాన్ తోఫా కానీ అదే మరిగా దుకాన్ మకాన్ కానీ దుల్హాన్ కానీ అన్ని రద్దు చేసే పరిస్థితికి వచ్చాడు అంటే మైనారిటీల్ని నిర్లక్ష్యం చేసే పరిస్థితికి వచ్చాడు ఈయన కావాలని కొంతమందిని సలహాదారులు పెట్టుకున్నాడు వాళ్లకు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు కానీ పేద ముస్లింలకు మాత్రం ఓటు బ్యాంక్ గా చూశాడు తప్ప ఎవరికి ఏం చేసే పరిస్థితిలో లేడు నిన్నే మీరు చూశారు నంద్యాల్లో అబ్దుల్ సలాం వేధించి వేధించి ఆ వేధింపులు భరించలేక ఆయన ఆయన కుటుంబం ఆత్మహత్య చేసుకున్నారు బలవంతంగా చనిపోయారు రైల్వే ట్రాక్ కింద పిల్లల్ని కట్టేసి పెట్టి ఆయన కూడా అక్కడ ఆత్మహత్య చేసుకున్నాడంటే ఎంత అరాచకమో ఒకసారి చూడాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా అంటే కనీసం కర్నూలుకి ఎన్నో సార్లు వచ్చాడు ఎప్పుడైనా కుటుంబాన్ని పరామర్శించాడా వాళ్ళకి సానుభూతి తెలియజేశాడా అలాంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి అర్హుడా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను అందుకనే ఈరోజు ఇంకొక విషయం మీరు చూడండి ఈయన అంటున్నాడు నిన్ను కూడా చెప్పాడు ఒకప్పుడు అన్నాడు వైకాండ్ వైకాడ్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు ఇప్పుడు నిన్న మొన్న కూడా చూస్తున్నాడు అన్ని గెలుస్తానంటున్నాడు కుప్పం నుంచి ఇచ్చేపుర వరకు కాదు నేను సవాలు విసురుతున్నా ఈ పత్తి కొండలో కాసుకోమని అంటున్నా నీ పులివెందల ముందు గెలువు తర్వాత నేను చూస్తానని చెప్పే సవాలు విసిరుతున్నా తమిళ్ళు నేను ఎప్పుడు చూడలేదు రాజకీయాల్లో నలభై ఐదేళ్లుగా చూస్తున్నా నలభై ఐదేళ్ళలో ఏ రాజకీయ పార్టీ కూడా ఎన్నికలు వచ్చినప్పుడు హుషారుగా ఉంటారు కనీసం ఎన్నికలు సమర్థవంతంగా ఫేస్ చేస్తారు ఎన్నికల రాకమనిపే యుద్ధ రంగా నుంచి పారిపోయిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరవై ఎనిమిది మంది ఇప్పటికే అభ్యర్థుల్ని మార్చాడు దాంట్లో ఇరవై తొమ్మిది మందికి సీట్లు ఇవ్వనున్నాడు దీంట్లో మెజారిటీ ఎస్సీలు ఎస్టీలు బీసీలే ఉన్నారు నేను అడుగుతున్నా ఈ రోజు ఇక్కడంతా రౌడిజం చేస్తున్నారు దోపిడీ చేస్తున్నారు వాళ్ళు మాత్రం మార్చడం లేదు ఎవరైతే బీసీలు ఉన్నారో వాళ్ళు మార్చే పరిస్థితికి వచ్చాడు ఈరోజు పది మంది మంత్రులు పోటీ చేయడం లేదు అందులో తొమ్మిది మంది బలహీన